అందరికీ నమస్కారం. నా పేరు నూకరాజు Madhankumar Reddy, నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ యువజన నాయకులు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఆయన ప్రతి మీటింగ్లో చెప్తా ఉంటాడు, ఎన్నికల్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టో నాకు ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత అని. నేను ఏ హామీ ఇచ్చినా కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాను అని. అయ్యా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో ఉండే యువతకి మీరు ఇచ్చినటువంటి హామీ ఒక్కసారి మీ టేబుల్ మీదకి మీ పిఏల చేత తెప్పించుకొని చూడండి అయ్యా. ఏం చెప్పారంటే, మన ప్రభుత్వం రాగానే 2019 తరువాత ప్రతి సంవత్సరం జనవరి మొదటి వారంలో జాబ్ క్యాలెండర్ ఇస్తా, ప్రతి సంవత్సరం 10,000 డిఎస్సి పోస్టులు ఇస్తానని చెప్పి మీరు మీ మేనిఫెస్టోలో చెప్పారు. కానీ 4 సంవత్సరాల 10 నెలలు మహా అయితే ఒక నెల 2 నెలల్లో మీ ప్రభుత్వం కూడా ఊడిపోతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో మీరు మొన్నటికి మొన్న హడావిడిగా క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఈ రాష్ట్రంలో ఉండే నిరుద్యోగుల్ని, యువతని, విద్యార్థులని మళ్ళీ మోసం చేయాలా? 2024 ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఉండే నిరుద్యోగులు, విద్యార్థులు ఓట్లు కొల్లగొట్టాలనే ఒక దురుద్దేశంతో మెగా డీఎస్సీ అని చెప్పి ప్రకటించావు. ఏం ప్రకటించారయ్యా మీరు? కేవలం 6,000 పోస్టులు ఇస్తామన్నారు. అది కూడా మీరు ఇచ్చే లోపల మీ ప్రభుత్వం ఉండదు. నోటిఫికేషన్ ఇవ్వాలా, ఎగ్జామ్ జరగాల, రిజల్ట్ రావాలా, ఈ ప్రాసెస్కి మినిమం 3 నుంచి 4 నెలలు పడుతుంది. అప్పటికి ఎన్నికల కోడ్ అంటారు, ఎలక్షన్ అంటారు. ఎలక్షన్ తర్వాత మీరు డిపాజిట్ లేకుండా ఓడిపోయేది ఖాయం. ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాల 10 నెలలు ఈ రాష్ట్రంలో ఉండే విద్యార్థులను, నిరుద్యోగులను సర్వనాశనం చేశాడు. ఒక్క జాబ్ అంటే ఒక్క జాబ్ కూడా ఇవ్వకుండా ఎంత దారుణం అంటే, రాష్ట్రంలో ఎక్కడా కూడా ఒక ఉద్యోగం, ఒక ప్రైవేట్ కంపెనీ రాలా, ఒక ఉద్యోగం రాలా. ఈరోజు నిరుద్యోగులు, విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. ఈ రాష్ట్రంలో దాదాపు మొన్న రీసెంట్గా ఒక సర్వే జరిగింది. ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలకు వలసలు పోయేవాళ్ళు ప్రతి సంవత్సరం 2 లక్షల మంది నిరుద్యోగులు వలస వెళ్తున్నారంట. అంతేకాదు, ఈ 4 ఏళ్ల, ఈ 4.5 సంవత్సర ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉద్యోగాలు లేక పీజీలు, పిహెచ్డీలు చేసి దాదాపు 2,000 మంది నిరుద్యోగులు ప్రాణాలు వదిలినటువంటి చరిత్ర ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని నిరుద్యోగులు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కట్టబెట్టేందుకు, మిమ్మల్ని పాతిపెట్టేందుకు మిమ్మల్ని నిరుద్యోగులు అందరూ కూడా వేచి చూస్తున్నారని తెలియచేస్తూ, ఇక ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైతే నిరుద్యోగులు, విద్యార్థులకు చదివినటువంటి చదువుకు ఉద్యోగాలు లేకపోయినా జగనన్న మాత్రం ఒక పథకాన్ని పెట్టాడు. ఆ పథకం వల్ల ఈరోజు దేశంలో నెంబర్ 1 ఆంధ్ర రాష్ట్రంలో. ఏందయ్యా అది ఆంధ్ర రాష్ట్రంలో నెంబర్ 1 అంటే గంజాయి. ఏ గొంతులో చూసినా, ఎక్కడ చూసినా కూడా గంజాయి అమ్మకాల్లో, దొంగ మందు అమ్మకాల్లో ఈ రాష్ట్రంలో, దేశంలోనే ఆంధ్ర రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది. ఈరోజు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, యువత ఎవరైతే ఉన్నారో, వైసీపీ నాయకులు వీధు వీధులు పెట్టి, బ్యాగుల్లో పెట్టి గంజాయి అమ్మిస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే అమ్మిస్తున్నారో వాళ్ళని పట్టుకొని శిక్షించాల్సినటువంటి పోలీసు వ్యవస్థే ఈరోజు కొన్ని జిల్లాల్లో కానిస్టేబుళ్ళు, ఎస్ఐలు గంజాయి వ్యాపారం చేసుకుంటూ కోట్లు సంపాదిస్తున్నారంటే ఇంతకన్నా నీచమైనటువంటి ఇబ్బందికర పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని ఈ రాష్ట్రంలో ఉండే యువత ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. మీ నాటకాలు ఆపండి, మీ బూటకాలు ఆపండి. ఈరోజు ఎంత దారుణం అంటే, ఏదైతే వచ్చే నెలలో ఇంటర్మీడియట్ 10th exams ఉన్నాయి, ఈయన అన్నిటికీ మేము సిద్ధం, ఓడిపోవడానికి మేము సిద్ధం అని చెప్పి ఈరోజు బ్యానర్లు కడుతూ 3 జిల్లాలకి, 2 జిల్లాలకి కొన్ని వేల మందిని బస్సుల్లో తోలేదానికి ఇంటర్మీడియట్ ఎగ్జామ్ను కూడా క్యాన్సిల్ చేసినటువంటి చరిత్ర ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిది. దేశంలో ఎక్కడా ఉండదు. ఈయన ఒక జిల్లాలో సభ పెడుతున్నాడు. ఆ సభకి ఎప్పుడో 3 నెలల క్రితం ఇచ్చినటువంటి ఏదైతే ఎగ్జామ్ షెడ్యూల్ని కూడా క్యాన్సిల్ చేసి ఆయన మీటింగ్ పెడుతున్నటువంటి తీరు చూస్తే ఇంతకన్నా సిగ్గుచేటు లేదని కూడా తెలియచేస్తూ, ఆ మీటింగ్కి దాదాపు 5 లక్షల మంది పాల్గొనే ఎగ్జామ్ ఎప్పుడో 3 నెలల క్రితం ఇచ్చినటువంటి టైం టేబుల్ దాన్ని కూడా నీ మీటింగ్ కోసం, స్కూల్ బస్సుల కోసం, బస్సుల్లో ప్రజల్ని తరలించేదానికోసం ఈరోజు ఆ ఎగ్జామ్ను కూడా క్యాన్సిల్ చేస్తున్నామంటే ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఉండే విద్యార్థులు, యువత చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కేవలం 2 నెలలు మాత్రమే మహా అయితే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటారు. శాశ్వతంగా ఈ నిరుద్యోగులు, విద్యార్థులు, యువత మిమ్మల్ని ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమి కొడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.